నమస్కారం ఫ్రెండ్స్, మనము TELANGANA పొలిటికల్ సీన్ ఈజీగా కరెక్ట్గా గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా ప్రిడిక్ట్ చేస్తూనే ఉన్నాం. మన పొలిటికల్ వీడియోస్లో నేను క్లియర్గా BRS పార్టీ యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, అసలు వీళ్ళు తెర వెనుక ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారు, CONGRESS, BRS, BJP అన్నీ కలిసిమెలిసి దేశంలో ఎక్కడా లేని మైత్రి కుదుర్చుకున్నాయో, TELANGANA యావత్ భారతదేశంలో ఒకే ఒక రాష్ట్రం ఎక్కడ ఇక్కడ పరస్పర నైతిక విరుద్ధమైన పార్టీలు, that is Congress, B J P and B R S ఒక మైత్రి కుదురుకున్నాయి. ఈ మైత్రి వల్ల ఈ ఎలక్షన్స్ పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే. ఎలక్షన్స్ ముందు తమ నైతిక విలువలు, సిద్ధాంతాలు వేరు వేరు అని ఎలక్షన్స్ ఫైట్ చేసి, ఎలక్షన్స్ తర్వాత పరస్పర మైత్రి కుదుర్చుకొని, ఈ పరస్పర మైత్రి కుదుర్చుకోవడం అంటే తమ సిద్ధాంతాలను తాకట్టు పెట్టడమే. ఎలక్షన్స్ దేనిపై కొట్లాడతారు? సిద్ధాంతాలపై కొట్లాడతారు. మరి సిద్ధాంతాలే తాకట్టు పెట్టినప్పుడు ఆ పార్టీ యొక్క అంటే విశిష్టత ఏముంటుంది? ఏముండదు. అంటే అన్ని పార్టీలు ఒకటే. అన్ని పార్టీలు ఒకటే అయినప్పుడు ఎలక్షన్ టైంలో వేరే వేరే సింబల్లు, ఒకటే సీటుపై ముగ్గురు కొట్లాడడం, ఈ డ్రామా ఎందుకు? అంటే ఈ ముగ్గురులో ఎవరు నిలబడ్డా ఎలక్షన్స్ తర్వాత వీళ్ళ గోల్ ఒకటే, TELANGANA ను ఎలా దోచుకోవాలి.
అంటే చాలా వేగ అనిపిస్తుంది, ఎందుకంటే జరిగేదే ఇది. మరి పరిష్కారం ఏమి? పరిష్కారం ఏమంటే ఏ చిన్న పార్టీ వచ్చినా ఆ పార్టీ మళ్ళీ TELANGANA ద్రోహులకే సపోర్ట్ చేస్తుంది. కానీ TELANGANA అంటే అభివృద్ధికి మనము చూసే అభివృద్ధి వేరే, అనుభవించే అభివృద్ధి వేరే. మీరు అందరు గుర్తుపెట్టుకోండి, చూసే అభివృద్ధి మభ్యపెడుతుంది, అనుభవంలోకి వచ్చే అభివృద్ధి కానరావటం లేదు. ఇది TELANGANA ప్రత్యేకమైన సిచ్యువేషన్లో జరుగుతుంది. అంటే TELANGANAనే ప్రత్యేకం ఇలాంటి సిచ్యువేషన్కి. ఈ హైదరాబాద్ అనే మహానగరం ఎవరి చెప్పు చేతల్లో ఉందో వాళ్ళు రాష్ట్రాన్ని సునాయాసంగా పాలించగలరు. అంటే ఇప్పుడు హైదరాబాద్ BRS ఎమ్మెల్యేల చేతిలో ఉన్న రాష్ట్రాధికారం CONGRESS చేతిలో ఉంది కాబట్టి CONGRESS ఈ BRS ఎమ్మెల్యేలను బెదిరించి పరిపాలన కొనసాగించే స్థాయికి చేరుకుంది. ఇప్పుడు BRS చోటామోటా నేతలు, ఎమ్మెల్యేలు టార్గెట్ కానే కాదు. వీళ్ళని ఎప్పుడైనా రేడ్ చేసి సిబిఐ, ఈడీ ద్వారా వీళ్ళని ఎప్పుడైనా కంట్రోల్ చేయొచ్చు. ఈ BRS ముఖ్య నేతలైన కేసీఆర్, కేటీఆర్, కవిత, HARISH RAO, గంగుల కమలాకర్, జగదీష్ రెడ్డి, అదే కాకుండా మన మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్, ఇలాంటి వ్యక్తి, తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇలాంటి వ్యక్తులను ప్రత్యేక దృష్టి పెడితే BRS కంట్రోల్లోకి వచ్చినట్టే. మనం ఇప్పుడు ఒక ఈ మైత్రికి చెందిన ఒక ఘట్టం మనం క్లియర్గా తెలుస్తుంది. కేసీఆర్పై అవినీతి విచారణ పవర్ బిల్పై లేదా మల్లన్న సాగర్పై ఈ విచారణ దగ్గరకు వస్తుంది అనగా ఈ విచారణ బూచి చూపించి ఈ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ అప్పుడు కేసీఆర్ రాష్ట్రంలో లేకుండా చేయాలి.
అనే సంకల్పంతో CONGRESS కేసీఆర్ని కన్విన్స్ చేసి బుజ్జగించి అమెరికాకు పంపింది. దీంట్లో సెంట్రల్లో ఉన్న BJP పాత్ర కూడా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అంటే BJP కళ్ళు గప్పి కేసీఆర్ అమెరికాకు పోయే ఛాన్స్ లేదు. అయితే ఇద్దరి కనుచూపులలోనే కేసీఆర్ దేశం దాటేసాడు. అంటే కేసీఆర్ మళ్ళీ తిరిగి రాడా అంటే తప్పకుండా రెండు నెలల తర్వాత తిరిగి రావాల్సిందే. ఆయన అస్తిత్వము TELANGANA లో ఉంది. CONGRESS గ్రామ పంచాయత్ ఎలక్షన్లో ఘన విజయం సాధిస్తే కేసీఆర్కి ఎలాంటి ఢోకా ఉండదు, ఎలాంటి అరెస్టులు జరగవు. జరిగిన బెయిల్పై యథేచ్ఛగా బయట ఫార్మ్ హౌస్లో పండుకోగలడు. ఇది కేసీఆర్ స్థాయి. కేసీఆర్ రాష్ట్రంలో ఉంటే అరెస్టు చేస్తే దాని సానుభూతి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ పై పడుతుంది అనే భయం కాంగ్రెస్తో నెలకొంది. అందుకోసము ఆ సిచ్యువేషన్ రాకుండా కేసీఆర్ని అమెరికా పంపేస్తే ఎంచక్కా అక్కడ రెండు నెలలు ఎంజాయ్ చేసి గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ తర్వాత కేసీఆర్ తిరిగి వచ్చినా కాంగ్రెస్కి అయ్యే నష్టం ఏం లేదు. కేసీఆర్ అమెరికా నుంచి కంట్రోల్ చేస్తున్నాడు అనే ఒక ఇది కాంగ్రెసే ఫ్లోట్ చేసి, అంటే కేసీఆర్కి ఏం కాలేదు, సేఫ్గా అమెరికాలో ఎంజాయ్ చేస్తున్నాడు అంటే సరిపోతుంది. అయితే కేసీఆర్ తిరిగి వచ్చినాక అరెస్ట్ అవుతాడా, విచారణ ఎదుర్కొంటాడా, అదంతా తర్వాత. విచారణలు జరిగినా కేసీఆర్ని అరెస్ట్ చేసిన బెయిల్పై వచ్చే అరేంజ్మెంట్ కాంగ్రెస్తో BJP తో జరిగిపోయింది. అంటే BRS ఒక అస్తిత్వం లేని పార్టీగా అస్తిత్వంతో కొట్టుమిట్టాడాలి అనే ప్రయత్నం BJP CONGRESS రెండు కలిసి చేస్తున్నాయి. నేను అది చెప్పిన TELANGANA ఒక ప్రత్యేకమైన సిచ్యువేషన్ని ఫేస్ చేస్తుంది. ఏమంటే ప్రజల నమ్మకాన్ని మూడు పార్టీలు కాళ్ళ కిందేసి రా అంటే నలిపేస్తున్నాయి. అది సిచ్యువేషన్, మనం ఏం చేయలేని సిచ్యువేషన్, కానీ ఇలా జరుగుతుంది. అయితే మన కేసీఆర్ కొడుకు కేటీఆర్ పరిస్థితి, కేటీఆర్ని ఏసీబీ విచారణ ద్వారా అరెస్టు చేసిన సుమారు ఒక పదిహేను ఇరవై రోజులు, ఒక నెలలో రోజులు జైల్లో పెట్టిన అయ్యే నష్టమేం లేదు. కేటీఆర్ని కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో తలదూర్చకుండా చేయడానికే ఈ కార్ రేసింగ్ అభియోగం అభియోగం కాదు, అది నిజమే. యాభై ఐదు కోట్లు యథేచ్ఛగా ప్రజల సొమ్ము ఒకరోజు కార్ ర్యాలీ కోసం ధారాదత్తం చేసిన ఘనుడు కేటీఆర్ కనుక అది ఈజీగా కేసు ఫెయిల్ అవుతుంది. ఇక్కడ ఇరుక్కునేది నేను ఆల్రెడీ వీడియోలో చెప్పిన కేటీఆర్ కాదు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరుక్కుంటాడు అరవింద్ కుమార్. సో కేసీఆర్ ఏ టూగా చలామణి కావచ్చు, బెయిల్ మీద రావచ్చు, బెయిల్కు ఒక పదిహేను రోజులు నెల సమయం పట్టచ్చు, లేదా కేటీఆర్ అంగీకారంతోనే ఆయన జైల్లో ఉండొచ్చు. జైల్లో రాజభోగాలు అనుభవిస్తూ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోయే వరకు కేటీఆర్ని లోపల పెట్టే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కేటీఆర్ కూడా బయట వచ్చి ఏదో నెపంతో అమెరికాను, ఏదో నెపంతో సైలెంట్గా ఉండిపోవాల్సిన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. సరే, వీళ్ళిద్దరు పని అయిపోయింది. ఇప్పుడు కవిత పరిస్థితి. కవిత అతి కీలకమైన BRS నేత. ఇప్పుడు కవిత అతి కీలకమైన BRS నేత ఎందుకు అని మీరు అడగచ్చు. కవిత ఒక్కతే కవిత ఒక్కతే రాజకీయంగా ఉంటూ రాజకీయంగా ఉంటూ ఒక షర్మిల పాత్ర పోషించగలదు. BRS అధినేత కుమార్తె అని ఒక పేరు, అంటే BRS ముఖ్య నేత అని ఒక పేరు, BRS ఫ్యామిలీ నేత అని ఒక పేరు ఉన్నంత కారణం ఉన్న కారణంగా ఈ కవితని బెదిరించి భయపెట్టించి పొలిటికల్గా యాక్టివ్గా ఉంచి ఒక బూచీగా ఒక బూచీగా BRS క్యాడర్ని స్ప్లిట్ చేయటంలో కవిత చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషించగలరు. అంటే BRS క్యాడర్ని BJP వైపైనా CONGRESS వైపైనా తిప్పగల నేత కవిత. కవిత చెప్తే ఇంటారా క్యాడర్ అంటే వినరు. కానీ కేసీఆర్ డైరెక్షన్లో కవిత ఆధ్వర్యంలో BRS క్యాడర్ని యథేచ్ఛగా పంచే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఎవరికి ఎంతమంది క్యాడర్ కావాలంటే వీళ్ళు సప్లై చేస్తారు. అంటే కిరాయి పార్టీగా BRS పార్టీ మారనుంది.
అది Kavitha. Kavitha is easy target. ఆమె ఆల్రెడీ BJP చేతుల్లో ఉంది. కానీ కవిత CONGRESS చెంతన చేరే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అంటే కవితకు ఇచ్చే ఆఫర్స్ వల్ల ఆమె CONGRESSలో చేరే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, కానీ BJPలో తక్కువ. కానీ BJP వాళ్ళు కవితను క్యాడర్ స్ప్లిట్ చేయడానికి, BRS క్యాడర్ BJPకి ఓట్లు వేయడానికి యూజ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే కవితను CONGRESS BJP సగం సగం పంచుకొని యూజ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అదే మనం HARISH RAO విషయానికి వస్తే, HARISH రావుని CONGRESS కన్నా BJP వాడుకునే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే HARISH RAO BRS యొక్క ఏకైక నేత, అంటే ఇప్పటివరకు తీవ్రమైన అభియోగాలు లేని ఒక లీడర్, BRS లీడర్. సో ఈ లీడర్ని కూడా అరెస్ట్ చేయొచ్చు, కానీ అంత తీవ్రమైన అభియోగాలు లేని కారణంగా ఒక స్వచ్ఛమైన BRS లీడర్గా హరీష్ రావుని BJPని పెంచి పోషిస్తుంది. టైం వచ్చినప్పుడు HARISH RAO BRSని సగంగా చీల్చి ఎమ్మెల్యేతో సహా BJPలో చేరే అరేంజ్మెంట్ BJP చేసుకుంది. CONGRESS కవితతో ఆటలాడుకోవచ్చు, BJP హరీష్ రావుతో ఆటలాడుకోవచ్చు. ఇది అరేంజ్మెంట్. అంటే BRSని ఎవరికి ఎంత కావాలనో అంత శాతంగా విభజించుకొని వాళ్ళ పొలిటికల్ గెయిన్స్ కోసం ఇప్పుడు ఆట మొదలవుతుంది. అందరూ గుర్తుంచుకోవాలి, కేసీఆర్ BJP CONGRESS కనుసన్నల్లోనే అమెరికాకు సేఫ్గా చేరుకొని అక్కడి నుంచి ఏదో వ్యూహాలు రచిస్తున్నట్టు ఈ పొలిటికల్ పార్టీలే బిల్డప్ ఇచ్చే, అంటే కేసీఆర్ని అస్తిత్వం లేకుండా చెయ్యకుండా అస్తిత్వం ఉన్నట్టే అమెరికా నుంచి చేయించే పని. అంటే కేసీఆర్ is safe, కేసీఆర్ను మేము టచ్ చేస్తలేదు, కానీ కేసీఆర్ ప్రత్యక్షంగా TELANGANAలో ఉండకూడదు. అంటే ఎంత దారుణం ఇదంతా, ప్రజలతో ఆడే ఆట. దయచేసి అందరూ అర్థం చేసుకోండి, ఇది పెద్ద కాంప్లికేటెడ్ గేమ్ ఏం కాదు. ప్రజలతో ఆట ఆడే పార్టీలు ఇప్పుడు TELANGANAలో యథేచ్ఛగా తమ విధానాన్ని సాగిస్తున్నాయి. ఇప్పుడు CONGRESS చేసే ప్రతి అడ్డమైన పనికి అడ్డు లేని విధంగా, అడ్డుకోలేని విధంగా BRSని తయారు చేసి BJP ఎంత మొత్తుకున్నా CONGRESS తమ పని తాము చేసుకోపోయేటట్టు ఒక ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేసుకున్నారు. అయితే BJP ఎప్పుడు యాక్టివ్ అవుతుంది? ఇది పెద్ద క్వశ్చన్. BJP ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అంటే గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ తర్వాత BJP యాక్టివ్ అవుతుంది. అంటే గ్రామ పంచాయత్ ఎలక్షన్స్లో వాళ్ళ పప్పులు ఉడుకుతున్నాయా, వాళ్ళ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ ఏమైనా ప్రభావితం చేస్తుండ్రా? అది కాకుండా హైదరాబాద్ చుట్టుపుట్టు ప్రాంతాల్లో BJP ప్రాబల్యం ఎంత అని ఒక ఎస్టిమేషన్ వేసుకున్నాక BJP నెక్స్ట్ స్టెప్ చేసి తీసుకొని BRS ని స్ప్లిట్ చేయటము, CONGRESS ని కూడా స్ప్లిట్ చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎలాగో జమిలీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కనుక ప్రతి ఒక్కరూ తమ ఆఫర్లతో మళ్ళీ TELANGANA ప్రజలను మభ్యపెట్టే ఛాన్సెసే ఎక్కువ ఉన్నాయి అని తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.